షాదుల్లా గారు, మరి మీరు RTIకి ఎలా వచ్చారు?
మా నాన్న చనిపోయిన తదనంతరంలో నా సమక్షంలో చాలామంది నాకు ఎలాంటి సహాయం, ఆర్థిక సహాయాలు కానీ వాళ్ళు ఎలాంటి సహాయం కానీ అందజేయలేదు. కానీ అప్పుడు నేను పడ్డ బాధ, నా కళ్ళ ముంగడ జరిగే సంఘటనకు సంబంధించి
అంటే మీకు ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతాయి కదా,
ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎవరికి చెందాలి, ఎవరికి చెందకూడదు అన్న కోణంలో చాలా తీవ్రంగా ఆలోచిస్తే, చిన్న పిల్లలు ఉండి విధవైన వాళ్లకు, ఎలాంటి జీవనోపాధి లేని వాళ్లకు
కొంతమంది పెన్షన్లు కూడా తీయించారంటున్నారు.
నేనే తీర్పించాను. ఇంతకుముందు 30 కిలోల కార్డులు కొట్టేపించాడు ఇతనే. కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని సదరం సర్టిఫికేట్ అనేది ఒకటి ప్రభుత్వం
డబుల్ బెడ్రూమ్లో ఉండే షాదుల్లా గారు వెనక ఎవరున్నారు?
ఒక దావాలో చేస్తే అక్కడ నుంచి నన్ను నిలబెట్టించారు. నాకు వేరే పని ఇవ్వకుండా చాలా మట్టుకు నన్ను అష్టదిగ్బంధం చేశారు. ఒక 6 నెలలు నేను ఎంత గోస అనుభవించిన అంటే కనీసం తిండికి గతి లేకుండా అంత గోస అనుభవించిన నాకు 6 నెలలు. తదనంతరం ఎట్లయితే గట్లా దిగిన దిగిన ఎట్లయినా దిగినా
ఒక అధికారి సస్పెండ్ చేస్తే కోటి రూపాయలు అందాయని
తప్పకుండా నేను ఎలాంటి శిక్ష కానీ నేను అర్హుడిని అవుతాను.
మీరు క్లియర్ చేసిన మేజర్ ఇష్యూ ఏంటిది?
ఏపీపీఎస్సీ నుంచి విజయవాడ నుంచి అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని సేకరించి అతను డిపార్ట్మెంటల్ టెస్ట్లో అతని పదవికి
మీరు ఒక స్కూల్ని కూడా
అక్కడ అంతకుముందు ఆ స్కూల్ మీద నాకు ఎప్పుడు కానీ లేదు. బట్ ఏంటంటే మధ్యలో ఒక కొన్ని పేపర్ క్లిప్పింగ్స్ నటించడం నాకు చాలా బాధ వేసింది.
ఇప్పటివరకు మీరు ఎంతమంది అధికారులను సస్పెండ్ చేయించారు?
ఒక ప్రభుత్వ కాలేజీలో రియంబర్స్మెంట్ సంబంధించి అవకతవకలు జరిగాయని కొందరు విద్యార్థుల ద్వారా నా దృష్టికి వస్తే,
మీ ఫ్యామిలీకి ఇప్పటివరకు ఏం థ్రెట్స్ రాలేదా?
మీకు ఎవరైతే వచ్చి బెదిరించి మేము భయభ్రాంతులకు గురి చేశారో ఆ ఒక్క జాగాని అర్థం చేసుకోండి.
ఏదైనా మీరు ఆఫీస్కి వెళ్తే ఒంటరిగా మాత్రమే వెళ్తారంట.
ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది, అవినీతి ఎక్కడెక్కడ ఉన్నది, దాన్ని ఎలా ప్రొసీజర్ కావాలి.
మీరు ఏమైనా టావర్ అనుకుంటున్నారా?
కొంతమంది ఆఫీసర్లు అలా అంటారు.
లంచం తీసుకున్నారని తెలిసి మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు.
కానీ కేసు అనే మాట వాస్తవం.